ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు నిన్న పేపర్లో వచ్చినటువంటి న్యూస్, PRC నివేదిక. జనవరిలో PRC నివేదిక అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇరవై నుంచి ముప్పై శాతం ఫిట్మెంట్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సుముఖత చూపిస్తున్నట్లు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రెడీగా నివేదిక, ప్రభుత్వం PRC నివేదికను తెప్పించుకొని అమలు చేయాలి. PRC కమిటీ నివేదికను సిద్ధం చేసి రెడీగా ఉంచింది. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటూ మారం జగదీశ్వర్ గారు, ఉద్యోగుల జేఏసీ చైర్మన్, ఆయన మాట్లాడడం జరిగింది. అడగని ప్రభుత్వం ఇవ్వని కమిటీ అంటూ ఇక్కడ మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏది అయినప్పటికీ ఇక్కడ చాలా న్యూస్ ఉంది. ఇదంతా ఇప్పుడు మీకు చదవడం, మీరు వినడం ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మామూలుగా ఇక్కడ ఇరవై నుంచి ముప్పై శాతం ఫిట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ ఒకటి మెన్షన్ చేశారు. అంటే వన్ పర్సెంట్ ఇస్తే నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కావాలంట, ఓన్లీ వన్ పర్సెంట్ ఇస్తే. ఒకవేళ ఇరవై శాతం ఇస్తే, యాక్చువల్లీ ఇది నెలకు కాదు, వాడు రాంగ్ ఇచ్చిండు పేపర్లో, నెలకు కాదు సంవత్సరానికి ఇది. అందుకే పేపర్లో వచ్చే వార్తలు ఒక్కసారి చూసుకోవాలి, మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఇచ్చింది వన్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇస్తే నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు. సో చూపిస్తాను మీకు, ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. ఒకటి శాతం ఫిట్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కావాల్సి ఉంటుందన్నాడు. ఇది రాంగ్, అది నెలకు కాదు సంవత్సరానికి. అలాగే ఇరవై శాతం ఫిట్మెంట్ ఇస్తే ఐదు వేల కోట్లు అని చెప్పేసి ఇవ్వారు. ఇది కూడా నెలకు కాదు సంవత్సరానికి. ముప్పై శాతం ఇస్తే ఏడు వేల ఐదు వందల కోట్లు అని చెప్పేసి భారం పడుతుంది అన్నారు. ఎప్పుడైనా మళ్ళీ పేపర్ వాళ్ళు వాళ్ళ మార్కు చూపించుకుంటారు. ఉద్యోగులకు ఇచ్చేటప్పుడు మాత్రమే అది భారం అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేస్తా అంటారు. ఎందుకు ఇట్లా మెన్షన్ చేస్తారు నాకు అది అస్సలు అర్థం కాదు. ప్రభుత్వం ఏదైనా పథకం ప్రవేశపెడితే పలానా లబ్ధిదారులకు ఈ విధంగా లబ్ధి జరుగుతుంది, పలానా వాళ్ళకి ఈ విధంగా లబ్ధి జరుగుతుందని చెప్పేసి చెప్తారు తప్ప, మరి దీనిపై ప్రభుత్వంపై ఇంత భారం పడుతుంది అని మాత్రం ఎక్కడ మెన్షన్ చేయరు. కానీ ఉద్యోగుల విషయానికి వచ్చినప్పుడు మాత్రమే భారం అనే అంశం అయితే వీళ్ళకి గుర్తొస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ ఒకటి మాత్రం నిజం, ఉద్యోగులకు ఫిట్మెంట్ అంటే PRC నివేదిక ఆల్రెడీ సిద్ధమైపోయిందన్నమాట నిజమే. ఫిట్మెంట్ కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది, ఉద్యోగులను టెస్ట్ చేస్తూ ఉంది, ప్రకటించే అవకాశాలు కూడా ఉండొచ్చు. బట్ ఎంత ప్రకటించాలి? ఇప్పుడు ఉద్యోగులు యాభై శాతం పైన అడుగుతున్నారు కదా, మరి యాభై శాతం పైన అడిగితే అది సాధ్యపడదు అని చెప్పేసి ప్రభుత్వానికి తెలుసు, ఉద్యోగులకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే మనం అడుగుతాం, ఉద్యోగులు అడగాల్సిన బాధ్యత అడుగుతారు. ఎప్పుడైనా అంతే, ప్రభుత్వాలను అడుగుతారు. వాళ్ళు ఎంత మేరకు ఇవ్వాలో అంత మేరకు ఇస్తారు. Last government first forty three percentage ఇచ్చింది, దాని తర్వాత థర్టీ పర్సెంటేజ్ ఇచ్చింది. సో ఇప్పుడు ఇరవై నుంచి ముప్పై శాతం ఇవ్వచ్చు అని చెప్పేసి మరి పేపర్లు ఇవ్వడం జరిగింది. ఎంతో కొంత వాస్తవం మేబీ ఉండొచ్చు. ఇరవై ఇస్తే ఎంతవరకు ఉంటుంది, ముప్పై ఇస్తే ఎంతవరకు ఉంటుంది, మధ్యలో ఇరవై ఐదు శాతం ఇస్తే ఎంతవరకు ఉంటుంది అనేది వాళ్ళు లెక్కలు బేరీజ్ వేసుకొని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో చర్చించి ఏదేమైనా తొందరగా నిర్ణయం తీసుకుంటే చాలా మంచిదని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అయితే కోరుతున్నారు.